Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం ఖమ్మం నుంచి బెంగళూరు వెళ్ళే service number 8655 TSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ఖమ్మం డిపోకి చెందిన లహరి ఏసీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 4 గంటలకు ఖమ్మం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు ఖమ్మం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సూర్యాపేట, హైదరాబాద్ ఎంజీబీఎస్, జడ్చర్ల, కర్నూలు, అనంతపురం బైపాస్, యలహంక మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ సూర్యాపేటకు సాయంకాలం 5 గంటల 40 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, జడ్చర్లకు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, అనంతపురంకు తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలకు, యలహంకకు ఉదయం 6 గంటల 45 నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కు ఉదయం 7 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఖమ్మం నుంచి బెంగళూరుకు సుమారుగా 772 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఖమ్మం నుంచి బెంగళూరుకు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 45 నిమిషాలు. ఖమ్మం నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ వితౌట్ రిజర్వేషన్, అంటే మీరు డైరెక్ట్గా టికెట్ మీరు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో తీసుకుంటే స్లీపర్ అయితే 2500 రూపాయలు, సీటర్ అయితే 1900 రూపాయలు అయితే అవుతుంది. అలాగే మీరు రిజర్వేషన్ కౌంటర్ దగ్గర వెళ్ళి తీసుకుంటే డిమాండ్ని బట్టి అయితే ఫేర్స్ అయితే మారుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ బస్సులో డైనమిక్ ఫేర్ సిస్టమ్ అయితే అమల్లో అయితే ఉంది. ఇప్పుడు మనం బెంగళూరు నుంచి ఖమ్మం వెళ్ళే సర్వీస్ నెంబర్ 8656 TSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1 నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురంకు రాత్రి 10 గంటల 50 నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి 12 గంటల 40 నిమిషాలకు, జడ్చర్లకు అర్ధరాత్రి 2 గంటల 20 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున 4 గంటలకు, సూర్యాపేటకు ఉదయం 7 గంటలకు, ఖమ్మంకు ఉదయం 8 గంటలకైతే చేరుకుంటుంది. బెంగళూరు నుంచి ఖమ్మంకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 30 నిమిషాలు. Please like and subscribe my YouTube channel. Thank you.